ఈ కథని ప్రారంభించడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఇంకా ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి and click to the bell icon for more updates.
స్వతంత్ర అనంతరం ఆంధ్రప్రదేశ్లోని గోవిందపురం అనే ఒక చిన్న పల్లెటూరు ఉండేది. స్వతంత్రం వచ్చినా కూడా నవయుగానికి ఆధునికతకు ఆమడ దూరం ఉన్న ఊరది. ఆ ఊరిలో సుబ్బారావు అనే మోతుబరి పెద్ద కామాంధుడు ఉండేవాడు. తాతల కాలం నుండి వందల ఎకరాల భూములు ఉన్న కుటుంబం వాళ్ళది. కొంత భూమిని స్వయంగా సేద్యం చేసుకునేవాడు. ఇంకా కొన్ని ఎకరాలను కొంతమంది రైతులకు కౌలు ఇచ్చేవాడు సుబ్బారావు. అందువల్ల ఆ ఊరి ప్రజలు కొంత గౌరవం, కొంతమందికి భయం. పెద్ద భూస్వామి కాబట్టి ఆ ఊరి పెద్దగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అలాంటి భూస్వామికి సోమణ్ణి పాలేరుగా పెట్టుకున్నాడు. సోమడు సుబ్బారావు వ్యవసాయ పనులు, ఆవులను గేదెలను పాలు పితకడం వంటి పనులు కాకుండా ఇంట్లో కూడా సహాయంగా ఉంటాడు. సోమడు చాలా మంచి వ్యక్తి. తన యజమాని పట్ల ఎప్పుడూ విశ్వాసంతో ఉండాలని, నిజాయితీగా ఉండాలని అనుకుంటూ ఉంటాడు. అలా గడుస్తున్న రోజుల్లో సోమడు పని ముగించుకొని ఇంటికి వస్తున్న సమయంలో.
ఏరా సోమడు, నువ్వు గొడ్డులా పనిచేస్తున్నావు. వ్యవసాయం పని కాకుండా ఆ పని ఈ పని అని చూడకుండా ప్రతి పని చేస్తున్నావు. ఆ సుబ్బారావు ఇచ్చిన దానికంటే ఎక్కువగా కష్టపడుతున్నావు. నీ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఎక్కువగా పని చేయిస్తున్నాడు. ఆ సుబ్బారావు జీతం పెంచితేనే పని చేస్తానని చెప్పకపోయావా? చూడు పెద్దయ్య, నన్ను నమ్మి ఎవ్వరూ పని ఇవ్వని సమయంలో మా అయ్యగారు పిలిచి నన్ను పనిలో పెట్టుకున్నారు. నన్ను నమ్మి ఎన్నో పనులు చెప్తారు. నాకు ఏదైనా ఆపద సమయంలో ఎంతో డబ్బు కావాలన్నా సహాయం చేస్తారు. అలాంటి వ్యక్తికి నేను ఎదురు తిరగలేను. నేను ఇష్టంగానే పని చేస్తున్నాను. పైగా అమ్మగారు నన్ను బాగా చూసుకుంటారు. భోజనం కూడా అక్కడే తినమంటారు. అలాంటి వాళ్ళకి నేను నమ్మక ద్రోహం ఎలా చేయను?
అలా చెప్పి వెళ్ళిపోతాడు సోమడు. రోజులాగానే గడ్డి మేతకు పశువులను తీసుకెళ్తాడు సోమడు. ఆవులు గడ్డి మేస్తున్నాయి కదా అనుకొని వేరొక పనిలో నిమగ్నమైపోతాడు సోమడు. ఆ పని ముగించుకొని పశువుల దగ్గరకు వచ్చి చూడగా పశువులు అక్కడ కనిపించవు. ఎక్కడికి వెళ్ళిపోయాయి అని చుట్టంతా తిరిగి చూస్తాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. ఇక ఫలితం లేదు అనుకొని ఇంటి దారి పడతాడు సోమడు.
అయ్యగారు, అయ్యగారు!
ఏందిరా సోమడు, పొలంలో ఉండకుండా ఇక్కడికి వచ్చావేంటి? అది అయ్యగారు, మేతకు తోలుకెళ్ళిన పశువులు కనిపించడం లేదయ్యా. ఆ చుట్టుపక్కల ఎక్కడో గడ్డి మేయడానికి వెళ్ళాయేమో చూడకపోయావా? అంతా చూశానయ్యా. చూశాకే చివరికి మీకు చెప్దామని ఇలా వచ్చాను. అయినా నువ్వు పశువులను మేపకుండా ఎక్కడికి వెళ్ళిపోయావురా? పనికి మాలిన ఎదవా దద్దమ్మ. అయ్యా, అవి గడ్డి మేస్తున్నాయి కదా అని నేను ఇంకో పని చేసుకుంటూ ఉండిపోయానయ్యా. ఇంతలోనే అవి మాయమయ్యాయ్యా. నీకు జీతం దండగా ఎదవ. 50,000 ఖరీదు చేసే పశువులు ఇప్పుడు ఎవడిస్తాడ్రా అవి?
అని సోమన్ని నానా మాటలు తిడుతూ కొడతాడు సుబ్బారావు. ఎంత మొత్తుకున్నా కూడా వినకుండా నానా మాటలు అనేస్తాడు సుబ్బారావు.
వెళ్ళు, అవి ఎక్కడున్నా పట్టుకొని రా, లేదంటే నీ చర్మం ఒలుస్తా.
అని అంటాడు సుబ్బారావు. సోముడు బాధపడుకుంటూ వెళ్ళి చుట్టుపక్కల గ్రామాలన్నీ వెతుక్కుంటూ తిరగసాగాడు. కానీ ఎక్కడా దొరకలేదు. ఎంతో ప్రేమగా చూసుకొని పశువులను దొరకకపోయేసరికి చాలా బాధపడ్డాడు. తిరిగి వెళ్ళి అయ్యగారికి ఏం చెప్పాలి అని భయపడుతూ వెళ్ళాడు.
అయ్యగారు, చుట్టుపక్కల అన్ని గ్రామాలు వెతికానయ్యా, అయినా ఎక్కడా కనిపించలేదయ్యా. దున్నపోతా, నీకు జీతం దండగరా. వాటి బాకీ తీరే వరకు నీకు చిల్లి గవ్వ ఇచ్చేది లేదు. ఈ లోపు పని మానేశావో సస్తావురా. వెళ్ళు, వెళ్ళి పని చూసుకోపో.
అని అంటాడు. దాంతో సోమడు చాలా బాధగా,
నా జీతం డబ్బులకు నాకు బాధ లేదు గాని నేనే తప్పు చేశాను అన్నట్టుగా అనడం వల్ల నాకు ఇంకా బాధగా ఉంది.
అని బాధపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా సుబ్బారావు కొడుకు రాంబాబు పెద్ద సోమరి. పెద్దలు ఇచ్చిన ఆస్తిని దుబారాగా ఖర్చు చేస్తూ, జలసాలు చేస్తూ, దర్జాగా తిరుగుతూ ఉంటాడు. అతనికి లేని వ్యసనాలు అంటూ లేవు. ఒకరోజు తన తల్లి సుబ్బారావు భార్య లక్ష్మి దగ్గరికి వచ్చి,
అమ్మా, నాకు డబ్బులు కావాలి. పక్కూర్లో కోడి పందాలు జరుగుతున్నాయి, వెంటనే వెళ్ళాలి, ఇవ్వు.
అరే బాబు, మీ నాన్నగారు ఊర్లో ఎంతో మర్యాదస్తులు. ఆయనకు ఊరంతా గౌరవమిస్తారు. ఇలా చెడు తిరుగుళ్ళు తిరిగితే, డబ్బు ఖర్చు పెడితే ఎలారా? వ్యవసాయ పనులు చూసుకోవచ్చు కదా.
పని చేయవలసిన కర్మ నాకేంటమ్మా? కూర్చొని తిన్న తరగని ఆస్తులు, ఇంకా నేనెందుకు పని చేయాలి?
కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి.
అంటే ఇప్పుడు నువ్వు డబ్బులు ఇయ్యవన్నమాట.
నేను ఇవ్వను. మీ నాన్నగారు చూస్తే కోప్పడతారు. ఆ సోమడ్ని చూసి నేర్చుకో, గొడ్డులా ఎలా కష్టపడుతున్నాడు.
సరే, డబ్బులు ఎలా రావో చూస్తాను.
అని కోపంగా వెళ్ళాడు. ఇంతలో బయట నుండి వచ్చిన సుబ్బారావు డబ్బులు అవసరం ఉండి ఇనప్పెట్టెలో డబ్బులు తీసుకొని కంగారుగా తాళాలు పక్కనే పెట్టి వెళ్ళిపోతాడు. ఇంతలో లక్ష్మి సోమడ్ని పిలుస్తుంది.
సోమడు, ఇంట్లో అయ్యగారి బట్టలు ఉన్నాయి, తీసుకొని బయట వెయ్యి.
అని చెప్పింది. సోమడు సుబ్బారావు బట్టలు తీసుకొని బయట వేశాడు. తిరిగి ఇంటికి వచ్చిన సుబ్బారావు ఇనప్పెట్టె తలుపులు తీసి ఉండడం గమనించాడు. వెంటనే తన భార్య లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు.
లక్ష్మీ, లక్ష్మీ
అని కోపంగా పిలుస్తాడు.
ఏంటండి, ఏమైంది?
ఇనపెట్టెలో నగలు ఏమైనా చూసావా నువ్వు?
అయ్యో, నాకేం తెలియదండి. నాకేం అవసరం ఉంది ఇప్పుడు నగలు తీయడానికి?
అని అంటుంది లక్ష్మి.
మరి ఇంట్లోకి ఎవరైనా వచ్చారా?
ఎవరూ రాలేదండి.
నువ్వు తీయలేదు, లోపలికి ఎవరు రాలేదు. మరి ఎవరు తీశారు? పట్టపగలే దొంగలెవరు? మొన్న పశువులు ఎత్తుకెళ్లారు, ఇవాళ పట్టపగలే నగలెత్తుకెళ్లారు. ఈ ఇంట్లో అసలు ఏం జరుగుతుంది నాకు తెలియడం లేదు.
అని బయటకు వెళ్ళాడు. సోమడు వచ్చి ఇలా అంటాడు.
అమ్మగారు, ఇందాక చిన్నబాబు మీతో అలా అన్నాడు కదండి, డబ్బులు ఎట్లా రావో చూస్తానని కోపంగా వెళ్ళారు. మరి అమ్మగారు, చిన్నబాబు ఏమైనా నగలు తీశారేమో?
అవునురా సోమడు, నాకు అనుమానంగానే ఉంది. డబ్బులు అడిగితే ఇవ్వలేదని వాడే తీశాడేమో. ఈ విషయము అయ్యగారికి చెప్పకు.
సరే అమ్మగారు, నేనేం అయ్యగారికి చెప్పను.
అని సోమడు వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి రాంబాబు ఇంటికి రాలేదు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. ఎవరు పనులలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. సోమడు ఎప్పటిలాగానే తన పనులు, సుబ్బారావు గారింట్లో పనులు చేసుకుంటూ ఉంటాడు. సుబ్బారావు మళ్ళీ కొన్ని ఆవుల్ని, గేదెల్ని కొని తెచ్చాడు. సోమడు ఒకరోజు ఇంటి ఆవరణలో పనిచేస్తూ ఉండగా సుబ్బారావు సోమడ్ని పిలిచాడు.
ఒరే సోమడు, సోమడు! అయ్యగారు చెప్పండయ్యా. ఆ రోజు పశువులు పోయాయన్న కోపంలో తిట్టాను, కొట్టాను, జీతం కూడా ఇవ్వను అన్నాను. ఏదో కోపంలా అలా జరిగిపోయిందిరా సోమడు. అయ్యా, నేను ఏమీ అనుకోలేదయ్యా. మీరు నాకు దేవుడు లాంటోరు. కోపంలో ఒక మాట అంటే నేను పట్టించుకోనయ్యా. నన్ను, నా కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఒకసారి ఏదో అన్నారని ఎందుకయ్యా తప్పుగా అనుకుంటాను?
కానీ నా పశువులు నగలు దొంగతనం చేసింది ఎవరు ఇంతవరకు తెలియనే లేదురా. అయ్యగారు, నేను మీ ఉప్పు తిన్న విశ్వాసంతో చెప్తున్నానయ్యా ఈ విషయము. ఆ రోజు మీ ఇంట్లో నగలు తీసింది మీ అబ్బాయి గారే అని అనుమానమయ్యా. ఓ రోజు డబ్బుల కోసం అమ్మగారితో పోట్లాడడం నేను చూశాను. అదే రోజు నగలు మాయమయ్యాయ్యా. మరి ఆ రోజు నాకెందుకు చెప్పలేదురా? అమ్మగారు మీతో చెప్పొద్దన్నారయ్యా, అందుకే చెప్పలేదయ్యా. నన్ను క్షమించండి అయ్యా. చివరికి ఇంట్లోనే దొంగలు తయారయ్యారు. వాడి ఇంటికి రాని వాడి సంగతి చూస్తా.
అని అంటాడు. ఒకరోజు రాత్రిపూట సోమడు పని ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో రాంబాబు సోమన్ని వెంబడిస్తాడు. అలా కొద్ది దూరం ఎవరు గమనించకుండా సోమన్ని వెంబడిస్తూ ఉంటాడు. సోమడు తన ఇంట్లోకి వెళ్ళడం గమనిస్తాడు. ఇంట్లోకి వెళ్ళగానే రాంబాబు కిటికీలో నుంచి సోమన్ని చూస్తూ ఉంటాడు. తెల్లవారుతుంది. రాంబాబు ఇంటికి వస్తాడు.
నాన్నగారు, నాన్నగారు! రారా ముద్దుల కొడుకా, నీకోసమే చూస్తున్నాన్రా. నాన్నగారు, మన ఇంట్లో పోయిన నగలు దొరికాయి నాన్నగారు, ఇదిగోండి. అవునా, ఇన్నాళ్ళకి ఎలా దొరికాయిరా? ఎవడ్రా ఎత్తుకెళ్ళిన దొంగ? ఎవడు వాడు? ఎవరో దొంగ నాన్నగారు, మూటతో వెళ్తూ ఉంటే నేను వెంబడించాను. నన్ను చూసి ఈ మూటని అక్కడ పడేసి వెళ్ళిపోయాడు నాన్నగారు. అవునా, అనవసరంగా నేను నిన్ను అనుమానించానురా.
అని చెప్పగానే ఇంతలో సోమడు అయ్యగారు నేను ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళతాడు. అప్పుడు రాంబాబు ఇలా అంటాడు.
నాన్నగారు, మీరు నాతో రండి.
అని తీసుకెళ్తాడు. ఇద్దరు సోమని వెంట సోమడికి తెలియకుండా వెళతారు. సోమడు ఇంటికి వెళ్ళాడు. ఎవ్వరూ లేరని చూసి ఇంట్లో ఉన్న నగలు మూట విప్పాడు. సుబ్బారావు, రాంబాబు కిటికీలో నుంచి చూడసాగారు. సోమడు డబ్బు నగలు మూటను చూసి.
అమ్మయ్య, నగలు డబ్బు అన్నీ ఉన్నాయి. మరి చిన్నబాబు తెచ్చిన నగలు ఎక్కడివి?
అని అనుకుంటూ ఉండగా సుబ్బారావు, రాంబాబు సోమని ఇంట్లోకి వచ్చి.
చూసారా నాన్నగారు, మన ఇంట్లో పోయిన నగలు, మన పశువులు అమ్మిన డబ్బు చూడండి. ఈ దొంగ, ఈ సోమడే. నేను చెడ్డ అలవాట్లు ఉన్నవాడినే కానీ సొంత ఇంట్లో దొంగతనం చేసే అంత చెడ్డవాడిని కాదు నాన్నగారు.
దొంగ ఎదవ, నిన్ను నా సొంత కొడుకు కంటే ఎక్కువగా నమ్మాను కదరా. అలాంటి నా దగ్గరే దొంగతనం చేస్తావా? మీరు అంతలా నమ్మారు కాబట్టి వాడు దొంగతనం చేశాడు. బాబు విన్ని, ఇంతకీ నువ్వెలా కనిపెట్టావు? మన పాలేరే దొంగ అని నీకెలా తెలుసు? ఒకరోజు రాత్రి సోమన్ని కంగారుగా వెళ్ళడం చూశాను నాన్న. ఎందుకింత కంగారుగా వెళ్తున్నాడని వెంబడించాను. తన ఇంట్లోకి వెళ్ళాడు. తన భార్యతో చెబుతున్నాడు, మనం ఇంకొంత డబ్బు పోగు చేసి ఈ ఊరు నుంచి వెళ్ళిపోదాం. మా అయ్యగారు ఇంట్లోనే దొంగతనం చేసి మా అయ్యగారి కొడుకు మీద అనుమానం వచ్చేలా చేశాను. ఇంకా మనకు భయం లేదు అని చెప్పడం నేను విన్నాను నాన్నగారు. మరి ఈ నగలు ఎక్కడివి బాబు? ఎలాగైనా సోమన్ని దొంగగా పట్టియాలని నేనే గిల్టు నగలు తెచ్చాను. దాంతో సోముడు బయటపడ్డాడు నాన్నగారు. పాలేరైనా నిన్ను నమ్మి సొంత వాళ్ళను అనుమానించాను. ఇలా ఎలా చేయాలనిపించిందిరా నీకు? నన్ను మోసం చేయాలని ఎలా అనిపించిందిరా నీకు? అయ్యా, నన్ను క్షమించండి అయ్యా. అందరూ నన్ను మీ అయ్య పనికి తగిన జీతం ఇవ్వట్లేదని అనేవాళ్ళు. నాకు అదే అనిపించిందయ్యా. అందుకే పశువుల్ని నేనే అమ్మేసి అవి ఎక్కడికో పోయాయని నేనే చెప్పానయ్యా. ఇంట్లో నగలు నేనే కాజేసి ఇంకెవరో తప్పు చేశారని అన్నానయ్యా. నన్ను క్షమించండి అయ్యా. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యనయ్యా. అయితే మాత్రం జీతం ఎక్కువ కావాలని అడిగితే ఇచ్చేవాడిని కదరా. ఇక నుండి నా పొలంలో అడుగు పెడితే నరికేస్తాను నిన్ను. వెళ్ళు. నిన్ను చంపకుండా క్షమించి వదిలేస్తున్నాను. బుద్ధిగా బతుకుపో.
సుబ్బారావు తన కొడుకుతో ఇలా అంటాడు.
బాబు, నువ్వు జులైగా తిరుగుతావు అనుకున్నాను. ఇంత తెలివైన వాడివి అనుకోలేదు.
అని వాళ్ళ డబ్బు నగలు తీసుకొని సంతోషంగా ఇంటికి వెళతారు. మిత్రులారా, ఈ కథ చూశారు కదా. ఇప్పుడు చెప్పండి, ఇందులో పనికి దగ్గ జీతం ఇవ్వని సుబ్బారావుది తప్ప, స్వార్థంతో దొంగగా మారిన సోమడిదా, జులైగా మారిన కొడుకుదా? ఈ కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే షేర్ చేయండి. లైక్ మాత్రం చేయకుండా వెళ్ళిపోకండి.